హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. నా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఏమైందంటే ఒకటే ఎలర్జీ అండి. నాకు చేతుల మీద, పొట్ట మీద, కాళ్ళ మీద దద్దుర్లా వచ్చి ఒకటే దురద అసలు. అందుకని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను ఈరోజు. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి చూయించుకుందాం అనుకున్నాను. ఇప్పటికే 4 హాస్పిటల్ అయిపోయినాయి. 1 మంత్ తగ్గిద్ది, సరే తగ్గిందిలే అని ఒక మంత్ తర్వాత మంత్ మెడిసిన్ వాడుకున్నాక మళ్ళీ తగ్గినట్టు అనిపించింది. ఇంకా అసలు దురదలు ఏమీ ఉండవు. సర్లే అని ఇంకా మెడిసిన్ ఆపేసిన మళ్ళీ ఒక 2-3 నెలలు బాగానే ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ వస్తున్నాయి. ఇంకా సర్లే అని నేనైతే చూయించుకుందామని ఇంక నేనైతే రెడీ అవుతున్నానండి. ఈలోపే నాకు మొన్న వడ్లు తీసేటప్పటికి బాగా డస్ట్ లోపలికి వెళ్ళి అది ఊడ్చేటప్పటికి అసలు గొంతంతా నొప్పి, దగ్గు, జలుబు విపరీతంగా ఉన్నాయండి. అయినా తగ్గలేదు. ఇంకా నేనైతే వేడి తగ్గడానికైతే సబ్జా వాటర్లో సబ్జాలు వేసుకున్నానండి. దానిలో ఇంకా నేను ఆ బాటిల్ అయితే తీసుకెళ్తున్నాను. వాటర్ అయితే భలే బాగా అవుతుందండి. ఇంకా నేనైతే హాస్పిటల్కి అయితే వచ్చేసాను. ఇదిగోండి ఆరోగ్య హెల్త్ కేర్ చర్మ వ్యాధుల క్లినిక్ అండి. సోమినేని సౌజన్య అండి, స్కిన్ డాక్టర్. ఇంకా తనకైతే చూయించుకున్నాను. ఇంకా చూయించుకున్న తర్వాత అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారండి. షుగర్కి మాట్లాడుతున్నా కూడా దగ్గు వస్తుంది నిన్న. అందుకని అసలు నేను వీడియో చేయలేదు. కానీ అసలు విపరీతమైన దగ్గు, ఒకటే తలనొప్పి, ఇంకా అసలు వీడియో అయితే చేయలేకపోయాను. ఇది మొన్నటి వీడియో అండి. అసలు ఇప్పుడైనా పెడదామా వద్దా అన్నట్టు ట్రై చేశాను, దగ్గు ఏమన్నా ఆగిందా లేదా అని. కానీ ఆగలేదు, వస్తూనే ఉంది కంటిన్యూగా. నేనైతే అక్కడ కూర్చున్నానండి. కూర్చున్న తర్వాత ఇంక అదిగోండి ఇంకా ఈయన బీపీ అవి చూస్తారంటండి. పక్షవాతానికి వాటికి అందరికీ ఉన్నారంటండి. ఇంకా నేనైతే ఇక్కడ డెమో ఇవ్వమన్నారండి. అక్కడ మేడం గారు భోజనానికి వెళ్తే అది టీవీలో వేసి ఆ మైక్ ఇచ్చి మమ్మల్ని మాట్లాడడానికి చెప్పమన్నారు. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగో నా రిపోర్టు. నాకు blood test, urine test, thyroid test అన్నీ చేశారండి. కానీ ఏం లేదు, కాకపోతే బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది. కానీ ఆ బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేది నాకు ఎప్పటి నుంచో ఉంది, సంవత్సరానికి ఒక్కసారన్నా వచ్చింది. ఇంకా అది వచ్చినప్పుడు నా లక్షణాలు ఏంటంటే బాగా ఆకలి అవ్వడము, ఒకటే నిద్ర, ఇంకా ఇవన్నీ ఉంటాయండి. ఈ లక్షణాలు బాగా ఉంటాయి నాకు. ఇంకా అసలు నాకు ఒంట్లో చలి వచ్చిద్ది, ఈ లక్షణాలు బాగుంటాయి. ఎందుకంటే మరి ఎందుకని అసలు నా బ్లడ్ ఇన్ఫెక్షన్ నాకైతే ఆ లక్షణాలు, నాకు వెనక ఈ భాగం అంతా ఒకటే నొప్పి ఎవరైనా అరిసినా కూడా అదొక రకమైన తలనొప్పి అట్లా అనిపించిద్ది నాకు. నాకు ఆ బ్లడ్ ఇన్ఫెక్షన్ కొన్న లక్షణాలు అవండి. మరి ఇంకా మిగతా వాళ్ళకి ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఆ లక్షణాలు ఉన్నాయి. ఇంకా నేనైతే వస్తా సీతాఫలాలు, జామకాయలు అవి తెచ్చుకున్నాను అండి. ఇంట్లో కావాల్సినవి ఏమైనా కొన్ని ఉంటే అయిపోయినవి ఉంటే అవి తెచ్చుకున్నాను. ఇంకా అసలు ఇంకా ఇంటికైతే వచ్చేసాను కానండి, కానీ వీడియోలు అయితే తీస్తున్నాను కానీ అంత బాగలేదు అసలు. బాగా విపరీతమైన చలి, అట్లనే తిరుగుతూ చేస్తూ తిరుగుతూ చేస్తూనే ఉన్నా కానీ అసలు ఏం చేస్తున్నా నాకు అర్థం కాకుండా చేసేనట్టు అనిపించింది నాకు. అసలు ఆ సిచ్యువేషన్ అలా అనిపించింది. కానీ నాకు అయితే ఇంకా అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.